రాష్ట్ర దేశ భవిష్యత్తు బాగుండాలంటే మీరు వేసే ఓటు ఎవరికైతే ఓటు వేసి అభివృద్ధి జరుగుతుంది, ప్రజాస్వామ్యం నిలబడుతుంది అనే విషయాన్ని ఆలోచించి ఓటు వేయాలని, కులమతాలకు అతీతంగా ప్రతి సంవత్సరం చేసుకునే పండుగలానే ఐదు సంవత్సరాలకి ఒక్కసారిగా వచ్చే ఈ ఓటు పండుగ ఎంతో ముఖ్యమైనది. మరొక్కసారి మీ ఓటు హక్కును వినియోగించుకునే ముందు ఎవరైతే ప్రజాస్వామ్యాన్ని కాపాడుతారో వారికి ఓటు వేయాలని బిజెపి సీనియర్ నాయకులు తెల్లపల్లి రాఘవయ్య అభ్యర్థించారు.
మన దేశంలో ఎన్నో కులాలు, ఎన్నో మతాలు, ఎన్నెన్నో జాతులు, ప్రతి జాతికి, ప్రతి కులానికి, మతానికి ఎన్నో పండుగలు వస్తూ ఉంటాయి. మనం జరుపుకుంటూ ఆనందిస్తూ ఉన్నాం. కానీ ఈ ఎన్నికల అనేది ఒక ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చే పండుగ. ఇది చిన్న పండుగ కాదు, పండుగలన్నింటిలో కంటే చాలా పెద్ద పండుగ. ఈ పండుగ మీదనే మన యొక్క వ్యక్తి యొక్క అభివృద్ధి కానీ, మన గ్రామం అభివృద్ధి కానీ, రాష్ట్రం కానీ, దేశం కానీ ఎంత అభివృద్ధి ఆధారపడి ఉండేది మన యొక్క మన చేతుల్లో ఉంది. మన ఓటులో మంచి సరైన వ్యక్తిని నమ్ముకుని, సరైన వ్యక్తిని మనం సెలెక్ట్ చేసుకుని మనం ఓటేస్తే మనకి మనం అనుకున్నట్లుగా అన్ని విధాల అభివృద్ధి చేసేదానికి, సహకరించేదానికి అవకాశం ఉంటుంది. కానీ మనం ఈ ఈ పవిత్రమైనటువంటి ఓటుని ఆలోచించుకుని ఓటు వేయాలి. మనం ఎప్పుడైతే ఆలోచించకుండా ఎవరికంటే వాళ్ళకి ఓటు వేసి వాళ్ళని గెలిపిస్తే, గతంలో మనం విన్నాం ఓటుకి నోటు అనే కేసు ఈరోజు కూడా కోర్టులో జరుగుతూ ఉంది. మనం వేసిన ఓటు కూడా వృధా అయిపోతుంది. అలా కాకుండా ఒక న్యాయపరంగా, ఒక అభివృద్ధి పరంగా, ఒక వ్యక్తి యొక్క ఆ వ్యక్తులకి స్వార్థం లేకుండా ప్రజాసేవే ముఖ్యం అనుకుని ప్రజలకు సేవ చేయాలనుకుని ఈ రాజకీయ రంగంలోకి వస్తారే, వాళ్ళని చూసుకుని వాళ్ళని సెలెక్ట్ చేసుకుని వాళ్ళకు ఓట్లేసి గెలిపించుకుంటే మనం, మన దేశం బాగుపడుతుంది, అందరం కూడా సుఖశాంతులతో ప్రశాంతంగా ఉంటాము అనే యొక్క నా అభిప్రాయంతో మంచి వ్యక్తుల్ని ఎన్నుకోండి, అటువంటి వారికి ఓటేయండి అని సవినయంగా అందరు కూడా, ఓటర్లందరికీ కూడా విన్నవించుకుంటున్నాను.